టైం నుంచి ఇప్పుడు వరకు I love to do shooting in the live locations. ఏంటంటే అంకుశంలో నేను ఎలా షూటింగ్ చేసుకున్నామో, మేము ఎలా నేను శ్యాంప్రసాద్ రెడ్డి, కోడి రామకృష్ణ గారు ఎలా చేసుకున్నామో, Praveen Sattaru I should say is another Shyam Prasad Reddy with plus Kodi Ramakrishna, <laughs> 2 in 1. So ఆయనకు కూడా ఐడియాస్ అండ్ ఒక సెట్ వేసి తీస్తే చాలామంది సెట్ వేసి తీస్తారు. నాకు అది I'm not for it. And the same thing even Praveen గారు కూడా, ఆయన కూడా నచ్చదో ఏమో, నేను ఆయన సెట్ వేయాలని నేను చెప్పి వినలేదు, especially these kind of scenes. And ఇంతకుముందు నేను అంకుశం టైంలో ఆలోచిస్తే కొంచెం ఇలాంటి డైలాగ్ సీన్స్ మా రోడ్ల మధ్యన తీస్తుంటే కొంచెం నేను కాన్షియస్ అయ్యేవానో ఏమో. నేను ఇప్పుడు నిన్న నుంచి ఆయన తీసిన నెంబర్ ఆఫ్ షాట్స్, మాకు ఇచ్చిన పేజీ పేజీ డైలాగ్స్ ఇదంతా చూస్తుంటే మేము really we have done a wonderful job అని చెప్పాలి. దాని అంటే ఆయన అంత స్పీడ్గా తీస్తున్నారు, అంత కాన్ఫిడెంట్గా అండ్ అంత పర్ఫెక్ట్గా ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ ఆ ఫీల్ కానీ, ఒక్కొక్కసారి నేను కూడా అంత పర్ఫెక్ట్గా చెయ్యకుండా వదిలేస్తాను. తర్వాత ఆయన గుర్తు చేసి చెప్పినప్పుడు ఓ we left this కదా కరెక్ట్ అని. సో నేను Praveen Sattaru గారు సక్సెస్ పాయింట్ ఏంటంటే ఆయన పర్ఫెక్షన్. సో ఆయన ఏం చేసినా పర్ఫెక్ట్గా విత్ the ఆ ఫీల్తో చేస్తున్నారు. అది మా నిన్న నుంచి అదే చెప్పానే, ఆ కాన్షియస్నెస్ మా ఆయన చేసిన ఆ స్పీడ్తో చేస్తున్నప్పుడు మేము పబ్లిక్ ఉన్నారు, ఇంతమంది చుట్టూ ఉన్నారన్న ఫీలే లేకుండా ఆయన మమ్మల్ని ఫాస్ట్ ఫాస్ట్గా చేయించి మేము కూడా దాని నుంచి ఆ ఫీల్ లేకుండా చాలా స్పీడ్గా చాలా ఆ సీన్స్ చాలా న్యాచురల్గా వచ్చింది. I'm happy. ఇలాగే ప్రతి సీన్స్ Praveen Sattaru ఇప్పుడు సినిమా అయిపోవచ్చింది. అన్నీ ఇంతకుముందు అయ్యో ఇలా చేయట్లేదే అలా చేయట్లేదే అని పరిగెత్తి పరిగెత్తి మేము used to correct and help few directors. But ఇక్కడ ఏమీ అవసరం లేదు, because ఈ ఆల్రెడీ కంప్లీట్గా ఆయన మనసులో ప్లానింగ్ అనేది పగడ్బందీగా ఆయన వస్తున్నారు. It's a very good sign. ఇంకేం చెప్పాలి?
ఇక్కడ మా ప్రజలు కూడా, జనాలు కూడా, I mean people also very cooperative and చాలా వెరీ హెల్ప్ఫుల్. ఇక్కడ మాకు మేము చెప్పితే అర్థం చేసుకుని ఇటు ఇటు వెళ్ళండి, ఇటు ఇక్కడ నిలబడి చూడండి, లేదు మీరు ఫ్రేమ్లో ఉన్నారంటే you look that side, there is a rally coming, you watch that అన్నట్టు మా Praveen Sattaru గారు అందరి ఎక్స్ప్లెయిన్ చేస్తే they are all following also. ఇక్కడ మిస్టర్ సలీం అని ఏరియాలో అన్నీ అరేంజ్ చేస్తున్నారు. ఆయనకి ఈ ఏరియాలో ఉన్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే నేను కొత్తగా కనిపించడం అందరూ అంటున్నారు. దాని ఆ సీక్రెట్ ఏంటంటే అగైన్ Praveen Sattaru ఆయన, <laughs> నో అగైన్ ఆయన Praveen Sattaru గారే. ఎందుకంటే ఈ whatever he does it, shirt, pant, belt అన్నీ చూసి ఇది ఇలాంటి ఆఫీసర్, ఒక ఎన్ఐ ఆఫీసర్ వాడితే ఇలాంటి వస్తువులే వాడతారు, ఇలాంటి కారు వాడతారు, వాళ్ళకి జీతం ఇంతే, వాళ్ళ హౌస్ ఇలాగే ఉంటుంది అన్నట్టు అన్నీ న్యాచురల్గా నమ్మేలా తీస్తున్నారు. కాబట్టి ఇందులో everything, even my hair style నుంచి మా డ్రెస్ కాస్ట్యూమ్స్ నుంచి అన్నీ సెలెక్టెడ్ బై. బట్ ఈ సినిమాలో ఒకటి చూస్తే నాకు ఏమనిపించిందంటే ఎక్కువ బ్లూ టింట్ ఎక్కువ వాడాం. బ్లూ కలర్ డ్రెస్ చూడండి, ఇప్పుడు హీరోయిన్ గారు కూడా she also wearing the same colour. అది చూడటానికి సినిమాలో ఎంత అందంగా ఉందో. సో he takes each and every పాయింట్ని ఆయన చాలా డీటెయిల్గా వెళ్ళి ఆలోచించి తీసుకుంటున్నారు కాబట్టి it's coming out better and looks fresh, and I'm also looking better than other films.